Good evening friends, welcome to my channel. ఈరోజు first June twenty twenty five current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి Miss World twenty twenty five విజేత ఎవరు అని అంటే థాయిలాండ్ చెందినటువంటి యువతి ఓపల్ సుచాత చువాంగ్ అనమాట. సో ఆమె Miss World twenty twenty five విజేతగా నిలిచారు. సో విజేతగా నిలిచినటువంటి ఈమెకి ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల ప్రైజ్ మనీ ఇవ్వనున్నారనమాట. అయితే ఈమెకి Miss World twenty twenty four విజేత అయినటువంటి క్రిస్టినా పిస్కోవా కిరీటాన్ని అలంకరించడం అనేది జరిగిందనమాట. సో మరి విజేత ఈమె కాబట్టి మొదటి రన్నరప్ ఎవరు అని అంటే అసెట్ దేరజ్. ఈమె ఇథియోపియాకు చెందినటువంటి వ్యక్తి అసే అసెట్ దేరజ్. రెండో రన్నరప్ వచ్చేసి మజా క్లాస్డా, పోలాండ్కి చెందినటువంటి వ్యక్తి. మూడో రన్నరప్ వచ్చేసి అరలీ జోచిమ్, మార్టినిక్ చెందినటువంటి వ్యక్తి అనమాట. అంటే ఒకరు ఇథియోపియా, ఒకరు పోలాండ్, ఇంకొకరు మార్టినిక్ అనమాట. సో మిస్ ఇండియా నందిని గుప్తా, ఇండియాకు చెందినటువంటి నందిని గుప్తా టాప్ ట్వంటీలో ఉండడం జరిగింది. మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ యొక్క సీఈఓ ఎవరు అంటే జూలియా మోర్లో అనమాట. తర్వాత సోనూ సూద్కి మానవతావాది అవార్డుని రానా అందించడం జరిగింది. అట్లాగే బ్యూటీ విత్ పర్పస్ విజేత వచ్చేసి ఇండోనేషియా భామ అయినటువంటి మోనికా కెజియా సెంబరింగ్ అనమాట. సో ఈమె బ్యూటీ విత్ పర్పస్ విజేతగా నిలిచింది, ఇండోనేషియాకు చెందినటువంటి వ్యక్తి అనమాట. అలాగే మనకి ఇంకేంటి అంటే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఐఏఈఏ ఐఏఈఏ సో వీళ్ళ అధినేత ఎవరు అంటే మనకి అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ యొక్క అధినేత రఫేల్ మారియానో గ్రాసి అనమాట. అయితే శుద్ధి చేసినటువంటి యురేనియం నిల్వలను ఇరాన్ వేగంగా భారీగా పెంచుకుంటుందని వెల్లడించింది. సో మే వరకు అంటే మొన్న లాస్ట్ మంత్ మే వరకు కూడా సిక్స్టీ పర్సెంట్ శుద్ధి చేసినటువంటి యురేనియం టెహ్రాన్ వద్ద నాలుగు వందల ఎనిమిది పాయింట్ ఆరు కేజీలు ఉందంట. అంటే last year May sorry last month May వరకే మనకి ఇరాన్ దగ్గర ఉన్నటువంటి టెహ్రాన్ వద్ద సిక్స్టీ పర్సెంట్ శుద్ధి చేసినటువంటి యురేనియం అనేది ఉందన్నమాట. ఎంత అంటే నాలుగు వందల ఎనిమిది పాయింట్ ఆరు కేజీలు ఉంది. ఇది గత సంవత్సరం ఫిబ్రవరి కన్నా నూట ముప్పై మూడు పాయింట్ ఎనిమిది కేజీలు అధికమని చెప్పేసి తెలిసిందనమాట. అలాగే అణుబాంబు తయారీకి తొంభై శాతం శుద్ధత కలిగిన యురేనియం అవసరమని ఇరాన్ త్వరలోనే ఆ స్థాయికి చేరుతుందని కూడా మనకి ఈ ఐఏఈఏ చెప్తుందనమాట. ఇంత భారీ స్థాయిలో శుద్ధ యురేనియం కలిగినటువంటి అన్య అణ్వాయుధ రహిత ఏకైక దేశం ఇరాన్ అనమాట. ఓకేనా. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే గనులు నిర్మాణ నిర్మాణ సామాగ్రి రంగం రెండు వేల ముప్పై నాటికి మూడు లక్షల ఎనభై ఐదు వేల కోట్లకు చేరవచ్చు అని చెప్పేసి అంచనా అనమాట. రాబోయే ఐదు సంవత్సరాలలో అంటే రెండు వేల ముప్పై నాటికి దేశీయ గనులు నిర్మాణ సామాగ్రి రంగం అనేది పంతొమ్మిది శాతం వార్షిక వృద్ధి రేటుతోటి నలభై ఐదు బిలియన్ డాలర్లు అంటే మూడు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల స్థాయికి చేరవచ్చు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ప్రస్తుతం ఎంత ఉంది అంటే పదహారు బిలియన్ డాలర్లు ఉంది. అంటే ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల కోట్ల నిర్మాణ రంగం, గనుల నిర్మాణ రంగం ఉంటే అది మనకి వచ్చే ఐదు సంవత్సరాలలో నలభై ఐదు బిలియన్ డాలర్లకు చేరుతుందన్నమాట. అలాగే గనులు నిర్మాణ సామాగ్రి తయారీకి మన దేశాన్ని ప్రపంచానికే ప్రధాన కేంద్రంగా మార్చే అంశంపై కిరణ్ తోటి కిరణ్ కిర్నీతో కలిసి భారత పరిశ్రమ సమాఖ్య సిఐఐ ఈ నివేదిక రూపొందించిందనమాట. అంటే గనులు నిర్మాణ సామాగ్రి తయారీకి మన దేశాన్ని ప్రపంచానికి ప్రధాన కేంద్రంగా మార్చేటువంటి అంశంపై ఎవరితోటి అంటే కిర్నీతో కలిసి భారత పరిశ్రమ సమాఖ్య ఈ నివేదికను రూపొందించింది. ఈ నివేదిక ప్రకారము ప్రస్తుతం ఆరు ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి మైనింగ్ మనకి ఏంటి అంటే ఎంసీఏ ఉంది కదా, మైనింగ్ అండ్ కన్స్ట్రక్షన్ అనేది విపణిగా భారత్ అనేది ఉందన్నమాట. ప్రస్తుతం ఉన్నటువంటి ఆరు ప్రధాన ఆర్థిక వ్యవస్థలో మనకి మైనింగ్ రంగం అనేది అభివృద్ధి చెందిన రంగంగా ఉంది. ఇది అమెరికా, జర్మనీ, జపాన్ని మన దేశం అనేది అధిగమించింది గనుల నిర్మాణ రంగంలో. అలాగే మౌలిక సదుపాయాలు, ఇంధనం, పరిశ్రమ వృద్ధికి గనుల నిర్మాణ రంగం కీలకంగా మారాయి. ఈ రంగం అనేది అంటే ఈ గనులు నిర్మాణ రంగం అనేది అంతర్జాతీయ విపణికి పద్దెనిమిది లక్షల కోట్ల డాలర్లను సమకూరుస్తుంది. ప్రపంచ జీడిపికి పదహారు శాతం వాటాని ఈ రంగం ఇస్తుంది. అట్లాగే భారత జీడిపిలో ఈ రంగం యొక్క వాటా ఇరవై రెండు శాతం అన్నమాట. అట్లాగే ఏడు కోట్ల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కూడా ఈ రంగం కల్పిస్తుంది. గత ఐదు సంవత్సరాలలో ఎంసీఈ రంగం పన్నెండు శాతం వార్షిక వృద్ధి రేటును నమోదు చేసింది. రెండు వేల ముప్పై నాటికి మనకి ఎంసీఈ రంగం, గనులు మైనింగ్ రంగం అనేది భారత ఆర్థిక వ్యవస్థకి వంద బిలియన్ డాలర్ల సహకారం అందుతుందని, ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉందని చెప్పేసి నివేదిక తెలుపుతుంది. అలాగే మధ్యప్రదేశ్లోని ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి మధ్యప్రదేశ్లోని రాయ్సేన్ జిల్లా ఈట్కేడి గ్రామంని స్థానికంగా మినీ కేరళగా పిలుస్తారంట. ఓకేనా? సో ఇవి మనకి first June twenty twenty five current affairs. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో ఇవి మనకి ఫస్ట్. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో వచ్చేసి second June twenty twenty five current affairs కూడా చూద్దాం. ఓకేనా? Thank you very much.